అందరికీ నమస్తే అండి. ఒంగోలు అంటే ప్రకాశం జిల్లా పరిధిలోని సంతనూతలపాడు నియోజకవర్గ మాజీ ఎంపీపీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ముప్పవరపు veeraiahchowdary హత్య జరిగి 10 రోజులు దాటింది. 10 రోజులు అంటే ఆల్మోస్ట్ 12 రోజులు అయింది. మొన్ననే దశదిన కర్మ కూడా జరిగింది. ఇప్పటి వరకు నిందితుల ఆచూకీ అంటే ఎవరు చేశారు, ఎందుకు చేశారు, పూర్తి స్థాయి వివరాలు పోలీసులు అయితే బయట పెట్టలేదు, వెల్లడించలేదు. సాక్షాత్తు ఈ కేసులో జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలోనే దర్యాప్తు జరుగుతోంది. ఆయనే ఈ కేసు దర్యాప్తులో చాలా కీలకంగా వ్యవహరించి చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సో ఒక ఐపీఎస్ స్థాయి అధికారి ఒక హత్య కేసు దర్యాప్తు చేస్తున్నారంటే ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది, పోలీసులు ఎంత సీరియస్గా దీన్ని తీసుకున్నారనేది అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా మర్డర్ కేసులు సిఐలు దర్యాప్తు చేస్తారు, కొంచెం సీరియస్ ఇష్యూ అయితే డిఎస్పీ స్థాయిలో దర్యాప్తు చేస్తారు. ఎస్పీలు ఇన్వాల్వ్ అయ్యారు అంటే అది ఖచ్చితంగా హై ప్రొఫైల్ కేసు అయి ఉంటుంది. ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టే అలా చేస్తున్నారు. అయితే కానీ ఎందుకని నిజాలు తేలట్లా, ఎందుకని ఎవరు చేశారు, ఎందుకు చేశారు, అసలు ఇదంతా ఎందుకు చెప్పలేకపోతున్నారు, చెప్పట్లేదు. కేసు దర్యాప్తు దాదాపుగా ఒక 70-80%కి వెళ్ళింది. నిజంగా ఈ కేసు దర్యాప్తు ఒక 6 అడుగులు ముందుకు పడుతుంది, మళ్ళీ 3 అడుగులు వెనక్కి పడుతుంది. 6 అడుగులు ముందుకేస్తున్నారు, ఇంక అయిపోయిందిలే, ఇంకొక రోజులో మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది అనుకున్న దశలో మళ్ళీ ఎక్కడో చిక్కుముడి వేయట్లేదు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు, మళ్ళీ 3 అడుగులు వెనక్కి పడుతున్నాయి. ఇలా దాదాపుగా 10 రోజుల నుంచి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఇలాగే జరుగుతుంది. అనుమానితుల పేర్లు వస్తున్నాయి. మొదటి 2-3 రోజులు ఏమీ పురోగతి లేదు. ఎప్పుడైతే చీమకుర్తిలోని ఒక దాబా దగ్గర ఆ హంతకులు వినియోగించిన బైక్ దొరికిందో ఆ బైక్ ఎవరిది అనేది తెలుసుకొని అతన్ని పిలిపించి నువ్వు బైక్ ఎవరికి ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు అని తెలుసుకొని అమ్మనబ్రోల్లో రైస్ వ్యాపారం చేసే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని వాళ్ళ ద్వారా మొత్తం వివరాలు రాబెడితే దాదాపుగా 70% కేసు ముగిసింది. కానీ అసలు వ్యవహారం అంటే కొంతమంది కీలకమైన నిందితులు విదేశీయులు అంటే ఎన్ఆర్ఐలు కొంతమంది ఉన్నారు, ప్లస్ ఎక్కడెక్కడో స్థిరపడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అన్నీ పెద్ద తలకాయలు. ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే అందరూ ఒకటే బ్యాచ్, అందరూ ఒకటే పార్టీ. అఫ్కోర్స్ మధ్యలో వేరే పార్టీకి వెళ్ళి వస్తే వచ్చి ఉండొచ్చు కాక, కానీ అందరూ ఒకటే బ్యాచ్, అందరూ ఒకటే పార్టీ. వారిలో పార్టీ పెద్దలకు కావాల్సిన వ్యక్తి veeraiahchowdary గారు పార్టీ పెద్దలకు కావాల్సిన వ్యక్తే, అవతల ఉన్న వాళ్ళు కూడా పార్టీ పెద్దలకు కావాల్సిన వ్యక్తే. పైగా ఆ జిల్లాలో ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధులకు ఈ విషయం ముందే తెలుసు అంట. అంటే కొంతమంది పెద్దలకు కూడా ఈ విషయం ముందే తెలుసు. పెద్దలు మీన్స్ ఆ పార్టీలో ఉన్న నాయకులకు కొంతమందికి వీరయ్య చౌదరికి ఇలా థ్రెట్ ఉంది, కొంతమంది వాళ్ళ ముప్పు ఉంది అనేది ముందే తెలుసు. అంటే ఇట్లా ఎంత సెన్సిటివ్ ఇష్యూ అయింది చూడండి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అఫ్కోర్స్ అతను ఫస్ట్ నుంచి వివాదాస్పదమే, veeraiahchowdary గారి వ్యక్తిత్వం కాస్త వివాదాస్పదం. అంటే ఏదైనా డైరెక్ట్గా సూట్గా డీల్ చేసే టైపు, అన్నీ తనే డీల్ చేయాలనుకునే టైపు, అన్నీ తన కంట్రోల్లోనే ఉండాలనుకునే టైపు, ఎక్కడ ఉన్నా 100 మందిలో ఉన్నా సరే తనే తనకు తానుగా లీడర్షిప్ తీసుకొని తనకు తానే అన్నీ అడ్వాన్స్ అయిపోతాడు. ఈ క్రమంలోనే అతనికి కొంత శత్రుత్వాలు వచ్చాయి. పైగా Liquor syndicate, ration mafia plus land సెటిల్మెంట్లు, వీటన్నింటిలో కూడా తను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అందరితో కూడా శత్రుత్వాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, నెట్వర్క్ ఉంది, అన్నీ ఉన్నాయి. అంటే స్నేహము ఉంది, శత్రుత్వము ఉంది. కానీ ఇటువంటి ఫైనాన్షియల్ డీలింగ్స్లో స్నేహం కూడా శత్రుత్వంగా మారిపోద్ది. చిన్న మాట తేడా వస్తే చాలు, చిన్న డీల్ తేడా వస్తే చాలు, శత్రుత్వంగా మారిపోద్ది. అది ఎక్కడికైనా దారితీయచ్చు. సో ఇతనికి ఈ వ్యవహారాల కారణంగా బయట శత్రుత్వాలు పెరిగేసరికి ఇతని ఎదుగుదల చూడలేకో, ఇతని మాట దాటి చూడలేకో, ఇతని పెత్తనాన్ని సహించలేకో ఇతని ప్రత్యర్థులు అందరూ ఒకటయ్యారు. అందుకే మొదటి రోజేమో మద్యం మాఫియా, మద్యం సిండికేట్ కారణమని, తర్వాత ఏమో రేషన్ మాఫియానే కారణమని, ఆ తర్వాత ల్యాండ్ సెటిల్మెంట్లు ఏవో చేశాడో అది కారణమని, ఇలా రకరకాల రీజన్స్ రోజుకో రీజన్ పుట్టుకొచ్చింది. కానీ అంతిమంగా ఏం చెప్తున్నారు పోలీసులు? మొత్తం అందరి హస్తము ఉంది. అంటే పోలీసులు అఫీషియల్గా చెప్పట్లేదు, కానీ అంతిమంగా తెలుస్తుంది ఏంటంటే అందరి హస్తం ఉంది. ఇతన్ని రాజకీయంగా చాలామందికి ఇతను అడ్డం, రాజకీయంగా ప్లస్ వాళ్ళ సెటిల్మెంట్లు వాళ్ళ వ్యాపారాల్లో ఇతనికి చాలామందికి అడ్డం. కాబట్టి ఇతను లేకపోతే మిగిలిన వాళ్ళందరూ వాళ్ళకి నచ్చినట్టు డీల్ చేసుకోవాలనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి అందరూ చేతులు కలిపి ఉంటారు అనేది ఒక అనుమానం అన్నమాట. అందుకే అదే 1-2 శత్రువులు, ఒకళ్ళో ఇద్దరు శత్రువులు ఉండి బట్టి తేలిపోయేది. శత్రువులు ఎక్కువ మంది అయ్యేసరికి ఈ సమస్య వచ్చిందనమాట. సో ఆల్మోస్ట్ పోలీసులు అయితే ఒక క్లారిటీకి వచ్చారు. కానీ దానికి సంబంధించిన ఆధారాలు, ఇప్పుడు వ్యక్తులను పట్టుకోవడం వేరండి, వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళే చేశారనడానికి ఆధారం ఏంటి, సాక్ష్యాలు ఏంటి, అవి చూపించాలి కోర్టుకి. లీగల్గా అవి నిరూపించాలి, లాజికల్గా వీడే చేశాడని చెప్పేయచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మంది ఉంటారు, 100 మంది మధ్యలో ఒకరిని ఎవరో చంపుతారు అనుకుందాం. ఆ 100 మందిలో కనీసం ఒక ముగ్గురు నలుగురు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి వాడే అని. అలాగే ఆ చంపినవాడు ఎందుకు చంపాడు, వాడి ఉద్దేశం ఏంటి, దేంతో చంపాడు, కత్త కర్ర ఇంకేమన్నా, అది ఎందుకు వాడాడు, అది ఎక్కడ కొన్నాడు, ఎన్ని ఇంచీలు లోపలికి పొడిచాడు, forensic report, lab report, post mortem, ఇలా రకరకాల డౌట్లు వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా చూపించాలి, హత్యకు వినియోగించిన అన్నీ చూపించాలి. అంటే ఇవన్నీ కూడా లీగల్ ప్రొసీజర్లో ఎక్కడ ఫెయిల్ అవ్వకూడదు. పలానోళ్ళు నిందితులు పలానోళ్ళు చంపారని చూపించినప్పటికీ లీగల్ ప్రొసీజర్లో భవిష్యత్తులో వాళ్ళకి శిక్ష పడే వరకు కూడా పోలీసులకు పని ఉంటూనే ఉంటుంది, కోర్టుకు వెళ్ళాల్సినే ఉంటుంది, కోర్టుకు వెళ్తూనే ఉండాలి. అది 2 ఏళ్ళు పట్టొచ్చు, 3 ఏళ్ళు పట్టొచ్చు, 5 ఏళ్ళు పట్టొచ్చు. సో ఇవన్నీ లీగల్గా నిరూపించడం కొంచెం కష్టం. ఈలోగా వాళ్ళు ఫస్ట్ అఫీషియల్గా వీళ్ళే అని గుర్తించారు, ఫస్ట్ మీడియాకి సమాచారం ఇవ్వాలి. అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాకి చెప్పాలి, ఇదిగో వీళ్ళు చేశారు, ఈ కారణంతో చేశారు, ఇలా చేశారు, ఈ so and so so and so అని చెప్పాలి. ఆ మీడియాలో వచ్చిన క్లిప్పింగ్స్ కూడా భవిష్యత్తులో కోర్టు విచారణలో కొంత ఉపయోగపడతాయి. సో ఇదంతా పోలీసు ఇన్వెస్టిగేషన్లో భాగం. సో ఈ కేసు పట్టు దొరికినట్టే దొరికి కొంత అక్కడక్కడ కొన్ని చిక్కుముళ్ళు వేయట్లేదన్నమాట. సో వాటిని కూడా సాల్వ్ చేసుకొని పోలీసులు చెప్తారు. మేబీ ఇంకొక 4-5 రోజుల్లో సాల్వ్ అయిపోద్ది అంటున్నారు. చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.